దేవా, ఈ ఘనమైన పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క కృపను బట్టి, మహాదయను బట్టి మమ్మల్ని ఇంతకు సజీవులుగా కాచి కాపాడి నీ పాద సన్నిధిలో నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన నామములో మేము స్తుతిస్తున్నాం, మహిమపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం తండ్రి.
వెనకాల డాక్టర్ గారు మాస్టర్ గారు.
నీ యొక్క మహాకృపను బట్టి ప్రభా ఏలూరు పట్టణానికి ప్రభా నీ యొక్క దైవజనుల ఎడల మీరిచ్చిన దర్శనముకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయన ఎలీషారాజు అయ్య గారిని మీరు మా పట్టణానికి పంపించి నాయన జరిగిస్తున్న ఈ మన్నా పరిచర్య అంతటికై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. అలాగే ప్రభా వారి యొక్క సంతానం అంతటిని కూడా మీరు దీవించి ఆశీర్వదించి మంచి మిషనరీస్గా మీరు సిద్ధపరిచినందుకై వందనాలు స్తోత్రాలు. అలాగే ప్రభా నాయన జ్యోతిరాజ్ అయ్య గారిని, అమ్మగారిని ఆయన వారు చేస్తున్న మన పరిచర్యను దీవించి ఆశీర్వదించి కృప చూపమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అలాగే ప్రభా ఈ జనవరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పద్దెనిమిదో తారీఖు వందనాలు హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని మీ దాసుల ద్వారా మీరు ఎన్నిక చేసినందుకై వందనాలు స్తోత్రాలు. అనేకులను మీరు తోడుకొని వచ్చారు. మా శరీర బలహీనతలను గూర్చి నాయనా ఇదిగో ప్రభా మరి మీ దాసులతో మాట్లాడండి నాయనా. అమూల్యమైన సందేశాలు నాయనా, అలాగే ప్రభా సలహాలు ఇచ్చి మా భౌతిక శరీరానికి కావలసిన మెడిసిన్ కూడా మీరు అనుగ్రహించండి. సమస్త కార్యములు ప్రభా మీరు చక్కపరచండి, దీవెనతో నింపండి, కృప చూపండి. దయగలిగిన మీ చేతులకు అప్పగించుకుంటూ స్తుతి మహిమ ఘనత ప్రభావములు నీకే చెల్లిస్తూ ఏ.